సంప్రదాయ నేరాలతో పాటు డిజిటల్ నేరాలను దర్యాప్తు చేసేందుకు బృందాలు ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. కొత్త తరహా నేరాలను ప్రత్యేకంగానే డీల్ చేయాల్సిన అవసరం ఉందన్నారు. పోలీసుల్లోనే సాంకేతిక నిపుణులు ఉండాలి, లేదా బయట నుంచి నిపుణుల్ని కూడా తీసుకుని విచారణ చేయాల్సి ఉందని చెప్పారు. సామాజిక మాధ్యమాల నియంత్రణకు కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని సీఎం ఆదేశించారు. నేరాల నియంత్రణ కోసం ఎస్పీలకు ఆయన కీలక సూచనలు చేశారు.
శాంతి భద్రతల అంశంపై కలెక్టర్ల సదస్సులో డీజీపీ ద్వారకా తిరుమలరావు ప్రెజెంటేషన్ ఇచ్చారు. పోలీసుల వ్యవస్థలో సాంకేతికత పెరగాలన్న ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఆ రకమైన చర్యలు చేపట్టినట్లు వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా సీసీ కెమెరాలు, ఇతర సాంకేతిక సహకారంతో కేసుల దర్యాప్తు పూర్తి చేస్తున్నట్లు చెప్పారు. ప్రజల భాగస్వామ్యంతో సీసీ కెమెరాల్ని కంట్రోల్ రూమ్కు అనుసంధానం చేసి కరుడుగట్టిన నేరస్తుల్ని పట్టుకున్నామని తెలిపారు. సైబర్ సెక్యూరిటీపై కూడా అప్రమత్తంగా వ్యవహరిస్తున్నామని వెల్లడించారు.
Last 6 months, the police, by motivating public, got installed 15,587 cameras at different public places. 3,914 are at religious places. 3,073 cameras are at the crime hotspots. And other things, other 8,600 at other places, sir. Out of which we have identified incidents were captured in 1971 incidents have been captured using these cameras. And 1,330 cases have been detected. Seeing this video, one head constable has identified this accused as Rajiv. Then we have put a hunt for him. Then as many as 38 motorcycles have been detected, which is worth about 20 lakhs. In the entire country, from Jan to April 2024, over 4,500 cases of digital arrest scam were reported. Many a time, in fact, recently we had a case in Vijayawada. The only thing is prevention is the best mantra, sir.
అదే సమయంలో రుణ యాప్లు ప్రజల్ని ఎలా బలి తీసుకుంటున్నాయో తెలియజేసే ఉదంతాన్ని మంత్రి లోకేష్ సీఎం దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై స్పందించిన సీఎం తగిన చర్యలు తీసుకుంటామన్నారు.
27 సంవత్సరాలు వ్యక్తి సార్, రీసెంట్గా పెళ్లి చేసుకున్నాడు, గతంలో అప్పు తీసుకున్నాడు సార్. ఈ online apps, especially Chinese apps, దానివల్ల అతను సకాలంగా చెల్లించలేకపోతే వడ్డీ పైన చక్ర వడ్డీ వేశారు సార్. ఈ యాప్స్ ఎలా ఉన్నాయంటే ఆ ఫోన్లో ఉన్న ఫొటోస్ అన్ని కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. కొత్తగా పెళ్ళైంది, భార్య ఫోటో మార్ఫ్ చేసి వాళ్ళ బంధువులందరికీ వాట్సాప్ చేసి బెదిరించారు సార్. అది తట్టుకోలేక అతను ఆత్మహత్య చేసుకున్నాడు సార్. కొత్త చట్టంగా నేను తీసుకొచ్చి దీన్ని కొంచెం అరికట్టాలి సార్. అంటే irrational levy of interest rates ఒక భాగము, టెక్నాలజీ వాడి ఇట్లా హెరాస్మెంట్ చేస్తాం, ఇది మేజర్ ఇష్యూగా స్లోగా మారుతుంది సార్. సో దయచేసి డీజీ గారు కానీ ఇక్కడ ఉన్న ఎస్పీలు కూడా కొంచెం సీరియస్గా తీసుకొని కోరుతున్నాను.
అది వరకు దీని మీద డెప్త్కి వెళ్ళారు డిపార్ట్మెంట్. అలాంటి యాప్లు వచ్చేప్పుడు ఇలాంటి I handed గా వాళ్ళు చేసినప్పుడు how to go about, దానికి ఉండే చట్టాలు సరిపోతాయా, ఏదైనా స్పెషల్ యాక్ట్ కూడా చేసి రావాలా? ఈ సోషల్ మీడియా కానీ, ఈ అబ్యూజ్ కానీ, ఈ ఫైనాన్స్ చేసి ఎక్స్ప్లాయిటేషన్ కానీ.
లోన్ యాప్స్ అనేవి చైనా నుంచి ఆపరేట్ అవుతున్నాయని విజిలెన్స్ డీజీ హరీష్ కుమార్ గుప్తా పేర్కొన్నారు. డేటా అంతా చైనాలోని సర్వర్లకు వెళ్లిపోతోందని హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. అక్కడి నుంచే ఈ యాప్లను నిర్వహిస్తూ స్థానికంగా ఏజెంట్ల ద్వారా నేరాలకు పాల్పడుతున్నట్లు స్పష్టం చేశారు. ఎన్ని యాప్లు ఉన్నాయన్నది, ఎంతమంది ఏజెంట్లు ఉన్నారన్న వివరాలు మన వద్ద లేవని వెల్లడించారు. దీనిపై స్పష్టమైన చట్టం తేవాల్సిన అవసరముందని అభిప్రాయపడ్డారు.
డిపార్ట్మెంట్లో ఒకటి రెండు టీముల్ని మనం క్రియేట్ చేయాలి. ఒకటి domain knowledge, that is police, how things are happening. దాన్ని ఇన్వెస్టిగేషన్లో మీరు కరెక్ట్గా అనలైజ్ చేసి టెక్నాలజీ కూడా టచ్ ఉండే వాళ్ళని అందులో పెట్టి, ఎయిదర్ కన్సర్న్ పోలీసులోనే టెక్నాలజీ ఎక్స్పర్ట్స్ ఉంటే that is the best. ఒకవేళ లేకపోయినా బయట కూడా మనం అవుట్ సోర్సింగ్ చేసుకొని రెండో పెట్టి, one is as you rightly mention యాప్లు కానీ cyber frauds, that is one area. Policing ఎఫెక్టివ్గా ఉన్నప్పుడు క్రిమినల్స్ ఆటోమేటిక్గా సైడ్ లైన్ అయిపోతారు. మీ దగ్గర ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ అవన్నీ పెట్టడం ఒక యాంగిల్. ఎంతవరకు మీ ఫోటోలన్నీ most wanted criminals, either rowdy sheeters or criminals, ఆ డేటా అంతా ఆన్లైన్లో పెట్టారా లేదా? డ్రోన్స్ని ఆటోమేటిక్గా ర్యాండమ్ సర్ప్రైజింగ్ రౌండ్ వేసుకొని వస్తుంది, ఇంకోసారి ఇంకొక డైరెక్షన్లో పోతుంది. ఎక్కడైతే సీసీటీవీ కెమెరాస్ కవర్ చేయవో ఆ ఏరియా పంపిస్తారు. సీసీటీవీ కెమెరాలో వచ్చే డేటా కూడా అనలిటిక్స్ చేసి దాన్ని బేస్ చేసుకొని కూడా డ్రోన్ మీరు ఆపరేట్ చేస్తారు. అది కూడా మీరు పెట్టండి.
పోలీసులు అసమర్థులైతే నేరగాళ్లదే పైచేయి అవుతుందన్న చంద్రబాబు నేరాల నియంత్రణకు గట్టి చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రస్తుతం ఉన్న వాటికంటే అధునాతన సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు. రహదారులపై కొన్ని హాట్స్పాట్లలో ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయని వాటిని కూడా విశ్లేషించి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకునేలా ఆ డేటా ఉపయోగించాలని దిశానిర్దేశం చేశారు.
కూడా as on today what is the cyber security department మనకుంది. ఇంతవరకు ఒక డిపార్ట్మెంట్ ఫింగర్ ప్రింట్స్ అవన్నీ మీ దగ్గర ఉన్నాయి. సైబర్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ ఉంది. అది ఎంత ఎఫెక్టివ్గా ఉన్నాం, దాన్ని ఇంకా ఏ విధంగా స్ట్రీమ్ లైన్ చేయాలి. ఇది సిబిసిఐడిలో కావచ్చు, లేకపోతే ఇంటెలిజెన్స్లో కావచ్చు, లేకపోతే ప్రైవేట్లో ఇంటెలిజెన్స్ మనం IT డిపార్ట్మెంట్లో కానీ దీన్ని ఇంకా స్ట్రెంగ్తన్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ యాంగిల్లో కానీ ఆలోచిస్తే then law and order control చేయడం పెద్ద కష్టం కాదు. Can we have one committee to go through all these things? Then will have a ఒక cabinet sub committee, IT minister and also ఇంకా ఎవరు హోమ్ మినిస్టర్ అండ్ మనోహర్ని పెట్టండి. మనోహర్ని సత్యాన్ని పెట్టండి. సత్యం ఉన్నాడు, సత్యాన్ని కూడా పెట్టండి. నలుగురు పెట్టండి. నలుగురు పెట్టి ఒక కమిటీ హోంవర్క్ చేయండి బెస్ట్ చట్టాలని. ఓకే.
నేరస్తులు రాజకీయ ముసుగులో బెదిరింపులకు దిగుతున్నారని చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. సామాజిక మాధ్యమాల్లో అసభ్యకరమైన పోస్టులు పెడుతున్న పరిస్థితి ఉందని, బ్రహ్మకుమారిస్ లాంటి సంస్థలపై కూడా అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారని విమర్శించారు. సామాజిక మాధ్యమాల నియంత్రణకు కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని సీఎం ఆదేశించారు.